నెంబర్ ఉందా? ఆ నెంబర్ నాకు పర్వాలేదు.
రాష్ట్రంలో బర్లీ పొగాకుని సాగు చేసినటువంటి రైతులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. గత సంవత్సరం డెబ్బై వేల హెక్టార్లు సాగు అయితే ఈ సంవత్సరం లక్షా ఇరవై వేల హెక్టార్లు పొగాకు సాగు అయింది. ఇందులో వర్జీనియా పొగాకు కాకుండా నల్ల బర్లి, వైట్ బర్లి పొగాకే గణనీయమైన సంఖ్యలో రైతులు సాగు చేశారు. గత మూడు సంవత్సరాల నుంచి ఏ పంట పండించినా ధర రాకపోవటం చేత పొగాకు పండిస్తే కనీసం గిట్టుబాటు ధర కాకపోయినా ఖర్చులన్నా వస్తాయన్న ఆశతో ఎక్కువ మంది రైతులు నల్లబర్లి, వైట్ బర్లి పొగాకును సాగు చేశారు. మూడు సంవత్సరాల నుంచి చాలా ఉత్సాహంగా హుషారుగా కొనుగోలు చేసినటువంటి కంపెనీలు ఈ సంవత్సరం మాత్రం పొగాకు కొనుగోలు చేయడానికి ముందుకు రావటం లేదు. గతంలో అడుగాకైనా టాపాకైనా పెద్ద ఎత్తున కొనుగోలు చేసేవారు. కానీ ఈ సంవత్సరం అడుగాకుని రెండు వేల రూపాయలు కూడా అడిగే దిక్కు లేకుండా పోయింది. టాపాకైతే నాలుగు వేలు ఐదు వేల రూపాయల కంటే మించి కొనడానికి ముందు రావటం లేదు. కొన్ని ప్రాంతాల్లో అడిగే నాదుడు కూడా లేడు. ఐటీసీ కానీ, జీపీఐ కానీ, బొమ్మిడాలు కానీ, అలయన్స్ కానీ ఇట్లా అనేక కంపెనీలు రైతుల దగ్గరికి వచ్చి నల్ల బర్లి పొగాకుని మీరు సాగు చేయండి, వైట్ బర్లి పొగాకుని మీరు సాగు చేయండి అని నారు ఇచ్చారు, సీడ్ ఇచ్చారు, ప్రోత్సహించారు, మొత్తం మేమే కొంటామన్నారు. కానీ పంట చేతికొచ్చిన తర్వాత ఆ కంపెనీలన్నీ కూడా ముఖం చాటేసి తిరుగుతూ ఉన్నాయి. మా పొగాకుని కొనుగోలు చేయమని చెప్పేసి అడుగుతా ఉంటే కనీసం ఆ కంపెనీలు పట్టించుకునే పరిస్థితులు లేదు. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినా ప్రభుత్వం కూడా నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఎక్కువ మంది కౌలు రైతులు నష్టపోయినటువంటి స్థితి కనపడతా ఉంది. మేము ప్రకాశం జిల్లా, గుంటూరు, కర్నూలు కొన్ని జిల్లాల్లో పర్యటిస్తే తీవ్రమైనటువంటి ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి చమలముడి గ్రామంలో కూడా చాలామంది కౌలు రైతుల్ని, రైతులను కూడా అడిగాం. భార్య మేళ్ల పుస్తులు బ్యాంకులో ఉన్నాయి, పండించిన పొగాకేమో ఈరోజు రోడ్డు మీద ఉన్నది. రైతులు అప్పుల్లో భారమై కూరుకుపోయినటువంటి స్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం రంగంలో దిగి మరి పొగాకు పండించినటువంటి, ముఖ్యంగా బర్లి పొగాకును పండించినటువంటి రైతులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరేదేనంటే కనీసం బర్లి పొగాకు కింటా పద్దెనిమిది వేల రూపాయలకి మద్దతు ధర ప్రకటించాలా. అదేవిధంగా కంపెనీలన్నింటినీ సంప్రదించి ఈ వెంటనే మార్కెట్ని ప్రారంభించి కొనుగోలుని ప్రారంభించమని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
గత సంవత్సరం ఏ రేటుకైతే కొన్నారో ఆ రేటుకే ప్రభుత్వాలు కొనుగోలు చేయాలి. కంపెనీలు కూడా కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని అడుగుతా ఉన్నాం. ఒకవేళ వాళ్ళు ముందుకు రాకపోతే రాష్ట్ర ప్రభుత్వమే తన ఏజెన్సీల ద్వారా ఈ బర్లీ పొగాకును కొనుగోలు చేసి మరి పొగాకు రైతుల్ని ఆదుకునేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈ రెండు మూడు రోజుల్లో ప్రభుత్వం స్పందించకపోతే మే ఐదవ తేదీన చలో ముఖ్యమంత్రి కార్యాలయానికి మేము కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. రైతు సంఘాలన్నీ కూడా దానికి సంసిద్ధమై పొగాకు రైతులను సమీకరించి మేము వెళతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మరి పొగాకు రైతుల యొక్క సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.